హైదరాబాద్లో పలు చోట్ల భారీ వర్షం పడింది. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజగుట్ట, ఖైరతాబాద్, నాంపల్లి, కోఠి పరిసర ప్రాంతాల్లో కుండపోత వర్షం కురిసింది. ఈ వర్షంతో ట్రాఫిక్ జామ్తో వాహనదారులు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. జీహెచ్ఎంసీ అప్రమత్తమైంది. హైదరాబాద్ సిటీలో మళ్లీ కుండపోత వర్షం కురిసింది. ఉరుము లేదు, మెరుపు లేదు, ఉన్నట్టుండి ఒక్కసారిగా వాతావరణం మారిపోయి సిటీలోని చాలా ప్రాంతాల్లో కుండపోత వర్షం కురిసింది. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఒక్కసారిగా క్లైమేట్ చేంజ్ అయిపోయింది. ఆకాశం మేఘావృతమై చీకట్లు కమ్మేశాయి. సిటీలో అనేక ప్రాంతాల్లో ఇలా మోకాలి లోతు వరకు నీరు నిలిచిపోయింది. తక్కువ సమయం కురిసినా ఎక్కువ పెద్ద ఎత్తున ఒక్క ఉదుటున పడిన వర్షంతో ఎక్కడికక్కడ నీరు నిలిచిపోయిన పరిస్థితి. అనేక రోడ్లు కాలువలను తలపిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. ఈ నేపథ్యంలో వాహనదారులు చాలా ఇబ్బంది పడుతూ ప్రయాణాలు చేస్తున్నారు. కార్లు కాలువల్లా మారిన రోడ్లలో ఆటోలు, కార్లు స్ట్రక్ అయిపోయిన పరిస్థితి చూస్తున్నాము. సో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జీహెచ్ఎంసీ ఎక్కడికక్కడ వాటర్ని క్లియర్ చేసే పని చేస్తోంది. మళ్ళీ ఒక్కసారి వాన పడే అవకాశం ఉన్నట్టుగా హైదరాబాద్ వాతావరణ హెచ్చరికల కేంద్రం హెచ్చరిస్తోంది. సో అత్యవసరమైతే తప్పితే బయటకు రావద్దని అధికారులు సూచనలు చేస్తున్నారు. సిటీలోని బషీర్బాగ్, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, షేక్పేట, మెహదీపట్నం, హిమాయత్ నగర్, ఫిల్మ్ నగర్, నారాయణగూడ, పంజగుట్ట, ఎర్రమంజిల్, లక్డీకాపూల్ ఏరియాల్లో భారీ వర్షం పడుతోంది. రోడ్లు జలమయమయ్యాయి. ఈ ప్రాంతాల్లో ట్రాఫిక్ చాలా నిదానంగా సాగుతోంది లేదా స్ట్రక్ అయి ఉన్నాయి. నగరంలో కురుస్తున్న జోరు వానతోటి వాహనదారుల ఇబ్బందులకు సంబంధించిన దృశ్యాలు స్క్రీన్పై చూస్తున్నాము. భారీ వర్షం నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నారు. అవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచిస్తున్నారు.
ద్రోణి ప్రభావంతో హైదరాబాద్తో పాటు తెలంగాణలో పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ వెల్లడించింది. మరీ ముఖ్యంగా హైదరాబాద్కి అయితే హెచ్చరికల్ని ఇంకా ఎక్కువగా సూచిస్తోంది. ఈ నేపథ్యంలో సిటీలో అనేక ప్రాంతాల్లో సిచ్యువేషన్ ఏంటో మా ప్రతినిధి ప్రణీత మనకి లైవ్లో డీటెయిల్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు.
Hello hello
Praneetha, ఏ ఏరియాలో ఉన్నారు ప్రస్తుతము? ట్రాఫిక్ ఎలా ఉంది అండ్ వాతావరణ శాఖ హెచ్చరికలు ఫర్దర్గా ఎలా ఉన్నాయి?
యా ప్రజెంట్ నేను బంజారాహిల్స్ రోడ్లో ఉన్నాను. సో బంజారాహిల్స్ నుండి టువర్డ్స్ జూబ్లీహిల్స్ వెళ్ళేటువంటి రోడ్ ఇది. ఇటు సైడ్ మనం చూడొచ్చు, కంప్లీట్ ఫిలింనగర్ వెళ్ళేటువంటి రోడ్డు కంప్లీట్ జామ్ అయిపోయింది. అక్కడ ముందర షేక్పేట్ నాలా వద్ద లాగైపోయినటువంటి వాటర్ కారణంగా దాదాపు కిలోమీటర్ల మేర ఈ ట్రాఫిక్ స్తంభించిపోయింది. సో చాలా వెరీ స్లోగా ట్రాఫిక్ మూవ్మెంట్ అంతా కూడా కొనసాగుతుంది. అక్కడ లాగైపోయినటువంటి వాటర్ని మొత్తం క్లి క్లియర్ సిచ్యువేషన్లోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నాన్ని ట్రాఫిక్ పోలీసులతో పాటు జిహెచ్ఎంసీ టీమ్స్ చేస్తున్నాయి. కానీ దాని ఎఫెక్ట్ కొన్ని కిలోమీటర్ల మేర ప్రభావం చూపిస్తుంది. ప్రజెంట్ ఈ మూమెంట్ అంతా కూడా షేక్పేట్ నాలా దగ్గర ఏదైతే వాటర్ లాగైనాయో సో దానికి సంబంధించినటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. సో ఇటువైపు మనం చూస్తే కంప్లీట్ ట్రాఫిక్ మూమెంట్ అంతా కూడా వెరీ స్లోగా మనకు కనిపిస్తుంది. అటు ఫిలింనగర్ వెళ్ళేటువంటి రోడ్లో ఉన్నాము. దాదాపు ఈ రోడ్డు సాధారణంగానే ఖాళీగా ఉంటుంది. కానీ ఇప్పుడు అక్కడ షేక్పేట్లో ఉన్నటువంటి వాటర్ ఎఫెక్ట్ కారణంగా చాలా వరకు కూడా అంటే towards Banjara Hills road number two వెళ్ళేటువంటి రోడ్డు కావచ్చు, టువర్డ్స్ క్యాన్సర్ హాస్పిటల్ వెళ్ళేటువంటి రోడ్డు కావచ్చు, ఇదే రీతిలో వెహికల్స్ అన్నీ కూడా చాలా స్లో మూమెంట్ అయితే మనకు కనిపిస్తుంది. అటు సాయంత్రం వేళలో మళ్ళీ ఆఫీసులు విడిచేటువంటి టైం కాబట్టి ఆ టైంలో ఇంకా ట్రాఫిక్ పైన ఎఫెక్ట్ ఎక్కువగా చూపిస్తుంది కాబట్టి ఆ లోపే మొత్తం లాగ్ అయిపోయినటువంటి వాటర్ని అంతా కూడా క్లియర్ చేసేటువంటి ప్రయత్నాన్ని అయితే అధికారులు చేస్తున్నారు. సత్య.
ఆల్రైట్ ప్రణీత, అది.